నమస్తే అండి. ఆ డ్రెస్‌కి ఒక్కొక్కసారి భుజం ఎక్కువైపోయి జారిపోతుంటది. సో, అలాంటప్పుడు మనం భుజం తగ్గించుకోవాలి అనుకుంటే ఏం చేయాలి? అది భుజం ఒకవేళ మనకు ఉన్న సైజు కన్నా పెద్దగా ఉంటే అసలు చాలా ఆడ్‌గా, చాలా అసహ్యంగా కనిపిస్తది. సో, అలాంటిదనమాట ఈ డ్రెస్సు. భుజం పెద్దదయిపోయింది. దీన్ని మనం కొంచెం చిన్నగా చేసుకోవాలి. భుజాన్ని కొంచెం చిన్నగా చేసుకోవాలనమాట. సో, దానికోసం ఫస్ట్ ఏంటంటే డ్రెస్‌ని మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఫోల్డ్ చేశాననమాట. అంటే ఒక హ్యాండ్ మీద ఒక హ్యాండ్ వచ్చేలాగా, ఒక భుజం మీద ఒక భుజం వచ్చేలాగా అలా ఫోల్డ్ చేసి చూసారు కదా! చివర నా రైట్ హ్యాండ్ దగ్గర స్కేల్ స్ట్రెయిట్‌గా ఉన్నట్టు పెట్టి ఒక లైను డ్రా చేసుకోవాలి. అలాగే ఈ పైన కూడా ఫస్ట్ స్టార్టింగ్ అగో అక్కడ పైన ఎక్కడైతే ఉందో మనకు అది స్ట్రెయిట్ రావాలన్నమాట. అక్కడ స్ట్రెయిట్ రావాలి పైన వైపు. స్ట్రెయిట్ వచ్చి కిందని ఈ ఫస్ట్ ఏదైతే లైన్ డ్రా చేసుకుంటామో ఆ లైన్ కలిపేస్తే మనకు ఒక ఎల్ షేప్ అనేది వస్తుంది. ఇది నార్మల్‌గా ఇప్పుడు ఈ ఏదైతే డ్రెస్ ఉందో నేను చూపిస్తున్నానో ఆ డ్రెస్‌కున్న హ్యాండ్ అనమాట. నార్మల్‌గా ఇంత ముందు పెట్టిన హ్యాండ్ అనమాట. సో, దానికన్నా మనం ఒక 1.5 ఇంచు తగ్గించుకోవాలి అనుకుంటాం భుజాన్ని. సో, 1.5 ఇంచ్ తగ్గించుకుంటే మడతలో ఒక హాఫ్ ఇంచ్ పోదు కాబట్టి 1 ఇంచు అక్కడి నుంచి లోపలికి 1 ఇంచు మార్కింగ్ పెట్టాననమాట. సేమ్ అలాగే కింద ఎల్ షేప్ ఎక్కడైతే ఉందో ఆ ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ నుంచి లోపలికి 1 ఇంచు. అంటే మనకి మడత పెట్టి లోపలికి ఇంకో హాఫ్ ఇంచు ఉండిపోతుంది కాబట్టి 1.5 తగ్గుతుంది అనమాట. సో ఇక్కడ కూడా 1 ఇంచు పెట్టి ఈ రెండు 1 ఇంచుల పైన ఏదైతే మార్కింగ్ ఉందో కింద మార్కింగ్ రెండింటిని కలిపి L shape first straight draw చేయాలి. మనకు మళ్ళీ నార్మల్గా ఎల్ షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఎల్ షేప్ ఏంటంటే ఫస్ట్ ఉన్న మెజర్మెంట్, కానీ ఇప్పుడు మనం లోపలికి తగ్గిస్తున్నాం కాబట్టి మళ్ళీ ఎల్ షేప్ వచ్చింది కదా. ఈ ఎల్ షేప్కి కార్నర్ మనం ఇలా లైన్ పెట్టుకొని ఇప్పుడు మామూలుగా మన నార్మల్ హ్యాండ్స్కి ఎలాగైతే కరువు గీసుకుంటాం అలా కరువు పెట్టుకొని మెజర్ చేసుకొని మన సైజ్ ఏదైతే అది మన సన్నగా ఉన్న వాళ్ళైతే లావుగా ఉన్న వాళ్ళు ఒకలాగానే పెట్టుకుంటాం కదా, ఆ లెక్క ప్రకారంగా మనం ఇప్పుడు రౌండ్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా రౌండ్, ఈ రౌండ్కి ఆ రౌండ్కి ఎంత తేడా వచ్చిందో. ఫస్ట్ కటింగ్ ఇది ముందు ఉన్నదనమాట. సో అంత ఎక్కువ ఉందనమాట క్లాత్. అదేంటంటే ఇక్కడ చక్కదారం ముడతలు వచ్చేసి పైన భుజాలు పెద్దవైపోయి అసలు చాలా గలీజ్గా ఉందనమాట డ్రెస్. సో దానికోసం ఇది ఇలా మనం కొంచెం ఫిట్గా చక్కగా కావాలంటే ఇలా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా రౌండ్ కర్వ్ అయితే డ్రా చేశానో అది మనం కట్ చేసేసుకోవడమే. ఎక్స్ట్రాగా ఉన్నదంతా కట్ చేసేయడమే. అంటే అంత ముక్క ఎక్స్ట్రా ఉంది, అంత ముక్క ఎక్స్ట్రా ఉందంటే మనకి అక్కడ ముడతలు వచ్చేస్తుంది కదా మరి. సో చాలా అంటే చాలా అసహ్యంగా ఉందన్నమాట డ్రెస్సు. ఇది స్టిచ్ చేసిన తర్వాత మాత్రం పర్ఫెక్ట్గా చక్కగా నీట్గా ఉందన్నమాట. సో చూసారు కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని తీసేసాం. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటివరకు అక్కడ ముందు వరకు ఉన్నది మనం లోపల వరకు కట్ చేసాం అనమాట, లోపలికి రావడం వల్ల. సో ఇప్పుడు మనం హ్యాండ్ వేసేటప్పుడు సరిపోదన్నమాట. చివరికి వచ్చేసరికి ఈ పైనుంచి మనం జాయింట్ వేసుకుంటూ వస్తాం కదా, ఈ జాయింట్ వేసుకున్న తర్వాత వచ్చినప్పటికి మామూలుగా అయితే ఆ మెజర్ బట్టి ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసి కుట్టేసి ఉంది కాబట్టి, కుట్టేసిన డ్రెస్ కాబట్టి ఆల్రెడీ మనకు కుట్టేసి ఉంది. కానీ మనకి ఇప్పుడు ఏంటంటే ఈ లోపలికి వచ్చింది కదా మార్కింగ్, అక్కడ నుంచి అంత సరిపోదు మనకి హ్యాండ్కి. ఇక్కడ నుంచి ముందు ఎలా ఉండేది ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు, కానీ మనం కట్ చేసిన తర్వాత ఈ లోపల వరకు వచ్చింది కదా. లోపల వరకు వచ్చిందంటే మనకి ఎక్కువ దూరం పెరిగింది. దూరం పెరిగిందంటే క్లాత్ కూడా ఎక్కువ కావాలి కదా. ఈ టాప్కి ప్రాబ్లం ఉండదు, హ్యాండ్కే క్లాత్ ఎక్కువ కావాలన్నమాట. సో ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ ఉన్న హ్యాండ్ కాబట్టి చూడండి ఇక్కడ నుంచి పెట్టి చూపిస్తే అక్కడ వరకు వచ్చిన తర్వాత చూసినా అక్కడ వరకు వచ్చిన తర్వాత సరిపోదు, అది ఆ చిన్న ముక్క సరిపోదు అనమాట. సో దానికి మనం ఎక్స్ట్రాగా ఆ ముక్కనే పీస్ని యాడ్ చేసుకుని అప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. డ్రెస్ కూడా చాలా అంటే చాలా అందంగా వస్తుంది. ఆ జారిపోతే అసలు ఎంత చిరాగ్గా ఉందో, స్టిచ్ చేసిన తర్వాత అంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది అనమాట ఈ డ్రెస్. ఇది మామూలు చిన్న అమ్మాయిదే, బట్ ఈవెన్ చాలా అయితే చాలా అందంగా వచ్చింది అనమాట. Thank you for watching అండి.